మీ మూతి మీద మీసాలు ఎందుకు వస్తున్నాయని నేను చెప్తాను. అమెరికాలో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సెవెంటీస్ నుంచే ఆడవాళ్ళకి పిల్లలకు పాలు ఇవ్వటం ఇష్టం లేక ఏదో పెద్ద పనులు చేయాలని చెప్పి పాలను ఒక ఆవుకు జన్యు మార్పిడి చేసి, మామూలుగా ఆవులు దూడల్ని కంటే ఒక లీటర్ పాలు ఇచ్చేటివి. ఒక లీటర్ పాలు దూడకు తాపిస్తే అది కుమ్మి కుమ్మి పాలు తాగిన తర్వాత మిగిలేది ఒక చటాకు. ఆ చటాకు దుమ్మి తాగిన తర్వాత అవంతకవే కారుతాయి. ఆ కారిన పాలను పట్టుకొని మనము ముందు మన దేశంలో ఆ చటాకు పాలకి తోడుకు వేసుకొని పెరుగు చేస్తే పెరుగు ఎవరికి చాలదురా అని చెప్పి ఒక లీటర్ నీళ్లు వేసి మజ్జిగ చిలికి అందరికీ ఒక లోటా మజ్జిగ ఇచ్చేవాళ్ళు పొద్దున్న లేచి. ఎందుకంటే వచ్చేది అంతే. అబ్బా ఎట్లబ్బా మేము పాలు ఇవ్వాలి, నా తల్లి పాలు పిల్లలకి ఇవ్వడం నాకు ఇష్టం లేదు, కష్టమవుతుంది. సో ఈ పాలను ఎక్కువ చేద్దామని చెప్పి బయోటెక్నాలజీ అని జైవిక విజ్ఞానంతో ఈ హార్మోన్లను, ఎస్ట్రోజన్, ఆక్సిటోసిన్ అనే హార్మోన్లని ఆవులకు ఇంజక్షన్లు ఇచ్చి ఒక్కొక్క ఆవు పదహైదు లీటర్లు పాలు ఇచ్చేట్టు చేస్తారు. ఫిఫ్టీన్ లీటర్స్ పాలు ఎక్కువయ్యాయి. ఈ పాలు పిల్లలకి తాపుతామని చెప్పి ప్లాస్టిక్ బాటిళ్ళల్లో ప్లాస్టిక్ నిప్పులు పెట్టి పిల్లల నోట్లో పెట్టడం మొదలుపెట్టారు నైన్టీన్ సిక్స్ సెవెంటీస్ నుంచి. ఓ పది సంవత్సరాలు ఇలా చేసే లోపల ఆ పాలల్లో మిగులు ఉన్న హార్మోన్స్ ఎక్కువైపోయి ఆడవాళ్ళ దేహంలో హార్మోన్ సమతూలనం తప్పిపోయి అసమతూలనంతో ఆ హార్మోన్ ఎస్ట్రోజన్ ఎక్కువైందని దేహంలో టెస్టోస్టిరోన్ ఎక్కువ కావడం మొదలుపెట్టింది ఆ సమతూలనం కోసం. సో టెస్టోస్టిరోన్ ఎక్కువయ్యే కొద్దీ అది మగవాళ్ళ లక్షణం, మూతి మీద మీసాలు రావడం మొదలుపెట్టారు. ఇంకా ఎక్కువయ్యే కొద్దీ ఎస్ట్రోజన్ సమతులనం తప్పిపోయి ముట్టు కోసమని ఎనిమిది సంవత్సరాలకు ముట్టు రావడం, పన్నెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు, అలా మెల్లిమెల్లిగా పది సంవత్సరాల్లో ఆడపిల్లలు అమెరికాలో ఆరు సంవత్సరాలకే ముట్టు కావడం మొదలుపెట్టారు. సరే బాగానే ఉంది, అమెరికాలో జరిగిందంటే వాళ్ళు ఏం చేశారు, ఈ స్టెరాయిడ్ కంపెనీ వాళ్ళు ఈ కెమికల్స్ ఎలాగో రెడీ చేశాం కదా, మొత్తం ప్రపంచమంతా ఈ పాలను తాగేటట్టు చేస్తామని చెప్పి ఈ జెర్సీ ఆవుల్ని, హెచ్ఎఫ్ ఆవుల్ని మొత్తం ప్రపంచానికి పంపించి, చూడండి పాలు తాగండి, పాలల్లో కాల్షియం ఉంది, కాల్షియం మీకు చాలా ఇంపార్టెంటు, మీ బోన్స్ విరిగిపోతాయి లేకుంటే, అందరూ పాలు తాగండి, పిల్లలే కాదు పెద్దలు కూడా తాగండి అని క్షీర విప్లవం అని చెప్పి, బయోటెక్నాలజీ అని చెప్పి ప్రతి ఒక్కరి నోట్లో పాలు పోయడం మొదలుపెట్టిన తర్వాత ఈ హార్మోన్ అసమతులనం మొత్తం మానవ జాతిని హింసించడం మొదలు పెడితే, ఏ అదేమీ లేదు, పాలు చాలా మంచివి, అందరూ తాగండి అని విజ్ఞానపు పుస్తకాల్లో పాలు పరిపూర్ణ ఆహారం అని రాయడం మొదలుపెట్టారు. ఎవరికయ్యా పరిపూర్ణ ఆహారం? పాలు. తల్లి పాలు పిల్లకు పరిపూర్ణ ఆహారం. ఆవు పాలు ఎవరికి పరిపూర్ణ ఆహారం? ఆవు దూడకు పరిపూర్ణ ఆహారం. అంటే ఆవు పాలల్లో ఉన్న హార్మోన్లు, ఆవు పాలల్లో ఉన్న గ్రోత్ ఫ్యాక్టర్స్ మీ పిల్లవాడి కోసం కాదు దేవుడు చేసింది. మీ పాలల్లో, మీ స్తనంలో నుంచి వస్తున్న పాలల్లో మీ పాపోడికి, మీ పాపకు కావాల్సిన హార్మోన్లు, గ్రోత్ ఫ్యాక్టర్స్, పౌష్టికాంశాలు, రోగ నిరోధక శక్తి. మొదలు వచ్చిన మూడు రోజుల్లో ఉన్న పాలకు కొలెస్ట్రమ్ అని మీ పిల్లలకి రోగాలు రాకుండా ఆపు చేసే శక్తిని ఇచ్చే యాంటీబాడీస్ని కూడా దేవుడు ఇస్తే, కృతక పాలను పిల్లల నోట్లో రెండు నెలలకే మోయడం మొదలుపెట్టింది ఈ వాణిజ్యీకరణం చెందిన వైద్యకీయ లోకం. ఇంతే, ఇంకేమీ లేదు. ఇది ఎంత వైజ్ఞానికమని ఒక్కరూ చెప్పట్లేదు. కాఫీలు టీలు తాగద్దండ్రా, ఆరు వారాల్లో ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని నేను చెప్తే, అవునా నీకెలా తెలుసు? ఏమి లేదురా బాబు, ఒక వంద మందికి చెప్పాను, అందులో పది మంది ఆపు చేశారు, పది మందికి బాగా అయింది రోగము. It is just the opposite. ఎప్పుడైతే మీరు కాఫీలు టీలు ఆపు చేస్తారో ఇలాంటి అసమతులనాలన్నీ ఆరు వారాల్లో దేహం కరెక్ట్ చేసుకుంటూ వస్తుంది. మీ మూతి మీద మీసాలు మాయం కావాలంటే బ్యూటీ పార్లర్కి వెళ్తే మాయం కాదు, మీరు బ్యూటీ పార్లర్కు లైఫ్ లాంగ్ వెళ్ళాల్సి వస్తుంది. మాయం కావాలంటే ఆడజాతి మొత్తం ఈ పాలని ఒక్క చుక్క నోట్లోకి వేసుకోకుండా ఉంటే ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల్లో మీకు అన్ని ప్రాబ్లమ్స్ మాయమవుతాయి, గ్యారంటీ.